దీపావళి ఒక్కరోజు పండుగ కాదు, 5 రోజుల వేడుక. ఏ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. దీపావళి పర్వదినాన్ని నరక చతుర్దశిగా ఒక రోజు, దీపావళిగా మరుసటి రోజు వేడుకగా జరుపుకోవడం సంప్రదాయంగా వస్తోంది. నిజానికి దీపావళిని 5 రోజుల ఉత్సవంగా, పర్వదినంగా పరిగణించడం జరుగుతోంది. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. దీపావళి రోజున ఇంటిని, వీధులను, నగరాన్ని దీపాలతో అలంకరించడం ఎంతో ప్రాముఖ్యాన్ని, విశిష్టతను సంతరించుకుంది. మంచితనాన్ని, నిస్వార్థాన్ని, భూతదయను, విజ్ఞానాన్ని, సుఖశాంతులను, సౌభాగ్యాన్ని, సౌభ్రాతృత్వాన్ని, ఔదార్యాన్ని, ఆశావహ పరిస్థితిని ఆహ్వానించడానికే 5 రోజుల దీపావళి పర్వదినాల్లో దీపాలను వెలిగించడం జరుగుతుంది. 5 రోజుల పాటు దీపావళిని ఎట్లా, ఏ విధంగా, ఎందుకు జరుపుకుంటారన్నది ఆశ్చర్యం కలిగించే విషయమే. ఈ 5 రోజుల దీపావళి పర్వదినం అక్టోబర్ 18న ప్రారంభం అవుతుంది. మొదటి రోజును ధన్తేరస్ లేదా ధన త్రయోదశిగా వ్యవహరిస్తారు. ప్రజలు ఆ రోజున తమకు ఇష్టమైన వస్తువులను, వస్త్రాభరణాలను, ఇంటికి అవసరమైన వస్తు సామగ్రిని కొనుగోలు చేయడంతో పాటు కుటుంబంలో సంపద, ఆరోగ్యం, సుఖ సంతోషాలు, ప్రశాంతత పెరగడం కోసం భక్తి శ్రద్ధలతో పూజాదికాలు నిర్వహిస్తారు. రెండవ రోజున అంటే అక్టోబర్ 19న నరక చతుర్దశిని జరుపుకుంటారు. దీన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో ఛోటీ Diwali పేరుతో ఎంతో వైభవంగా జరుపుకుంటారు. నరక చతుర్దశి రోజునే శ్రీకృష్ణ సత్యభామలు నరకాసురుడనే లోక కంటకుడైన రాక్షసుడిని సంహరించాడని పురాణాలు చెబుతున్నాయి. నరకాసురుడు హతమయ్యాడని తెలియగానే ప్రజలంతా నగరాన్ని దీపాలతో అలంకరించి, బాణసంచా కాల్చి తమ ఆనందోత్సాహాలను వ్యక్తం చేశారు. తామంతా చీకటిలోంచి వెలుగులోకి వచ్చినట్టుగా సంబరపడ్డారు. ఆ రోజు సాయంత్రం ఇళ్లను, వీధులను, నగరాన్ని అత్యంత సుందరంగా, ఆకర్షణీయంగా దీపాలతో అలంకరించారు. మూడవ రోజున అంటే అక్టోబర్ 20న అసలైన దీపావళిని ఆనందోత్సాహాలతో అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. సాయంత్రం బాణసంచాను కాల్చే ముందు ప్రజలంతా ఇళ్లను దీపాలతో అలంకరించి, రంగవల్లులతో తీర్చిదిద్ది లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం జరుగుతుంది. దీపాలంకరణలతో పాటు బాణసంచా పేలుళ్లతో ఆ రోజు సాయంత్రమంతా ఆకాశం అత్యద్భుతంగా ఆవిష్కృతమవుతుంది. బాణసంచా కార్యక్రమం ముగిసిన తర్వాత మిఠాయిల పంపిణీ, ఆరగింపులతో ఇళ్లలో కొత్త ఉత్సాహం నెలకొంటుంది. ఆ మరునాడు అంటే అక్టోబర్ 21న విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. నాలుగవ రోజున అంటే అక్టోబర్ 22న ప్రకృతి మాతకు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు ఆ రోజున తమ ఇష్టదేవతలను, కుల దేవతలను భక్తిగా పూజిస్తారు. మిఠాయిలు, కొత్త వస్త్రాలు, కానుకలు, విలువైన వస్తువులు పంచుకుంటారు. శ్రీకృష్ణుడు ఆ రోజున గోవర్ధన గిరిని ఎత్తి ప్రజలను వరదలు, తుఫానుల నుంచి కాపాడినట్టు భాగవతం, పురాణాలు చెబుతున్నాయి.
ఆ రోజున ప్రజలంతా శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు జరిపి విందు కార్యక్రమాలు, సామూహిక భోజనాలు నిర్వహిస్తారు. ఐదవ రోజున అంటే అక్టోబర్ 23న భగిని హస్తభోజనం అనే పేరుతో ఒక అద్భుతమైన వేడుక జరుగుతుంది. సోదరులకు సోదరీమణులు భోజనం పెట్టడం, నూతన వస్త్రాలు సమర్పించడం దీని ప్రత్యేకత. సోదరుల సుఖ సంతోషాల కోసం సోదరీమణులు ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుంది. కుటుంబ బంధాలను పటిష్టం చేసుకోవడానికి ఆ రోజున ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తారు. ఆధ్యాత్మికంగానూ సామాజికంగానూ అత్యంత ప్రశస్తి చెందిన దీపావళి కోసం దేశ ప్రజలందరూ ఎదురు చూస్తుంటారు. ఈ 5 రోజుల పర్వదినాలను ఎంత ఘనంగా, ఎంత శ్రద్ధగా జరుపుకుంటే జీవితం అంత సుఖ సంతోషాలతో సాగిపోతుందని ప్రజలకు గట్టి నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.